జామపండు బ్లాక్ సాల్ట్ కలిపి తింటే జలుబు, దగ్గు వంటి సమస్యల నుండి బయటపడవచ్చంటున్నారు పోషకాహార నిపుణులు. విపరీతమైన జలుబుతో బాధపడేవారు జామ పండ్లను బాగా తినాలి. ఈ పండులో రోగనిరోధక శక్తి దివ్యౌషధంగా సూచిస్తున్నారు. చలికాలం, ఎండాకాలం, వానాకాలం అనే తేడా లేకుండా సీజన్ ఏదైనా సరే చౌకగా దొరికేదే ఈ పండు జామ పండు మాత్రమే. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అందించే జామ పండుని పేదవాడి యాపిల్గా కూడా పిలుస్తారు. దీనిలో విటమిన్లు B2, E మరియు K పుష్కలంగా లభిస్తాయి. Calcium, folate, fibre, copper, iron, potassium, magnesium, phosphorus అధికంగా ఉంటాయి. కాలానుగుణ ఇన్ఫెక్షన్ల నుండి జామ పండు రక్షిస్తుంది. విశేషం ఏమిటంటే డయాబెటిక్ పేషెంట్ కూడా జామపండు హ్యాపీగా తినవచ్చు. అయితే పరిమితంగా మాత్రమే తీసుకోవాలి. హృద్రోగులు, ఊబకాయం, మెటబాలిక్ సిండ్రోమ్ వంటివి ఉన్నవాళ్ళు కూడా ఎటువంటి సందేహం లేకుండా జామ పండుని తినొచ్చు. యాంటీ ఆక్సిడెంట్లు, fibre, vitamin C, protein, magnesium, కార్బోహైడ్రేట్లు మెండుగా ఉంటాయి. కొవ్వుని కరిగించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది.
పింకు జామలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇందులో చక్కెర, కార్బన్, విటమిన్ సి తక్కువగా ఉంటాయి. విటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరిగి జలుబు, ఫ్లూ వంటి వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. పింకు జామకాయలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది బరువు తగ్గటానికి సహాయపడుతుంది. శరీరంలో ఫ్రీ రాడికల్స్తో పోరాడడానికి, వృద్ధాప్య ఛాయలు తగ్గించడానికి సహాయం చేస్తుంది.
జామపండులో vitamin C, lycopene, anti oxidants పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుందని నిపుణులు అంటున్నారు. జామలో ఉండే ఔషధ గుణాలు క్యాన్సర్ కణాల వృద్ధిని అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది. భవిష్యత్తులో క్యాన్సర్ రాకూడదు అంటే జామ తీసుకోవాలని నిపుణులు చెప్తున్నారు. జామకాయలో మెగ్నీషియం కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తపోటును అదుపు చేయటంలో ఎంతో ఉపయోగపడుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలను దూరం చేయటంలో కూడా జామ ఉపయోగపడుతుంది. ఇందులోని ఫైబర్ కంటెంట్ అన్ని రకాల జీర్ణ వ్యవస్థలను దూరం చేస్తుంది. కంటి సంబంధిత సమస్యలు రాకుండా ఉండాలంటే జామకాయను ఆహారంలో భాగం చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇందులోని విటమిన్ ఏ కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. జామపండు తీయగా ఉన్న షుగర్ పేషెంట్స్కి మంచిదేనని నిపుణులు అంటున్నారు. ఇందులోని ఫైబర్ కంటెంట్ రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండేలా చేస్తుంది. జామపండును క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల గుండె సంబంధిత సమస్యలను దరిచేరనీయకుండా చేస్తుంది. క్రమం తప్పకుండా.